చూసుకున్నట్లయితే వరుసగా మూడో రోజు కూడా, అవును, ఆంధ్రప్రదేశ్లో వరుసగా మూడో రోజు కూడా భూకంపం అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మూడో రోజు, వరుసగా మూడో రోజు కూడా భూకంపం అన్నమాట. అంటే వరుసగా 3 రోజులు భూకంపం రావడం చరిత్రలో ఇదే మొదటిసారి అన్నమాట ఆంధ్రప్రదేశ్లోని. అయితే ఒక్కసారిగా అది కూడా దురదృష్టం ఏంటంటే ఒకే జిల్లా వారికి వరుసగా 3 రోజుల నుంచి భూకంపం అయితే వస్తుంది. ప్రకాశం జిల్లాలో వరుసగా మూడో రోజు కూడా స్వల్ప భూ ప్రకంపనలు అయితే వచ్చాయి. ముండ్లమూరు, సింగనపాలెం, శంకర మనం చూసుకున్నట్టే శంకరాపురం, మారెళ్ళ పరిసర ప్రాంతాల్లో మనకి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో భూమి కూడా కంపించిందనమాట. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. గత 2 రోజులుగా ప్రకాశం జిల్లాలో ఇక్కడ ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల్లో గ్రామాలు స్వల్పంగా భూ ప్రకంపనలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఈ రోజు కూడా రావడంతో ప్రజలు ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అనమాట. రాష్ట్రంలో అన్ని జిల్లాలు ఉండగా ఒక ప్రకాశం జిల్లాలోనే భూకంపాలు రావడంతో, అది వరుసగా రావడంతో భయభ్రాంతులకు అయితే గురవుతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.